అందరికీ నమస్కారం. ఈరోజు మన భీమవరంలోని ఎంప్లాయీస్ యూనియన్ ఆఫీస్ నందు ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ ముద్రించిన ఈ డైరీల ఆవిష్కరణ ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఈ డైరీ నందు ఆర్టీసీలోని సర్క్యులర్స్ అన్నీ కూడా దీంట్లో పొందుపరిచి మరియు మన కార్మికులందరికీ ఉపయోగకరంగా ఉండే అన్ని సర్క్యులర్స్ కూడా దీంట్లో పొందుపరచడమైంది. దీనివల్ల కార్మికులకి, నాయకులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దాంట్లో ఉద్దేశం ప్రకారం ఈ యొక్క 2025 డైరీని ఈరోజు ఆవిష్కరించడమైంది.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా రీజనల్ కమిటీ అత్యవసర కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ మరి 2025వ సంవత్సరానికి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున ఒక డైరీ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ డైరీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్మికులకు సంబంధించినటువంటి ఆర్టీసీలో ఉన్నటువంటి సర్క్యులర్స్ అన్నీ కూడా డైరీలు ఇంక్లూడింగ్ చేస్తూ ఏ విషయమైనా అధికారి దగ్గర మాట్లాడడానికి ఆ సర్క్యులర్లో నాయకత్వాలకు ఉపయోగపడేలాగా మరి డైరీని రూపుదిద్దడం జరిగింది. మరి అలాగే మరి డిపోలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా మరి డైరీని డిపో సెక్రటరీల ద్వారా తీసుకుని దాంట్లో ఉన్నటువంటి సర్క్యులర్స్ మీద అవగాహన కల్పించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మరి ఎంప్లాయీస్ యూనియన్ ఫస్ట్ సంవత్సరం ముద్రణ చేసింది కాబట్టి ఎంప్లాయీస్ యూనియన్ సభ్యత్వం ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో సభ్యులుగా ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈ డైరీని తీసుకోవాలని ఈ సమావేశం ద్వారా తెలియజేస్తాం.
వాట్సాప్.